ఈరోజు మన సమాజం చాలా ముందుకు వెళ్తుంది, కానీ మనిషి మాత్రం వెనక్కి వెళ్ళిపోతున్నాడు. డబ్బు ఉంది కానీ ప్రశాంతత లేదు. స్నేహితులు ఉన్నారు కానీ నమ్మకం లేదు. ఇలాంటి కాలంలో మనకి నిజంగా మార్గం చూపించే వారెవరైనా ఉన్నారా? మరి నేటి విద్యార్థులు ఒత్తిడికి గురవుతున్నారు, యువతకు అయోమయం, ఉద్యోగులకు టెన్షన్, కుటుంబాల్లో కలహాలు. ఎందుకు? మనం ఫలితం మీదే దృష్టి పెట్టాం, కర్తవ్యం మీద కాదు. అదే భగవద్గీతలో మనకు ఆ శ్రీకృష్ణ భగవానుడు చెప్పిన ఒకే ఒక్క మాట, కర్మణ్యేవాధికారస్య మా ఫలేషు కదాచన. కర్మణ్యే అధికారః, నువ్వు కర్మని చేయు కానీ ఫలితాన్ని ఆశించకు. ఇది నేటి సమాజానికి అవసరమైన సందేశం. ఈరోజు మనం ప్రయత్నం చేస్తే సరిపోదు, ఫలితం రాకపోతే కుంగిపోతున్నాం. కానీ భగవద్గీతలో నువ్వు చేయాల్సిన పని చెయ్యి, ఫలితం నీ చేతిలో లేదు. ఈ ఆలోచన మనకు ఎంత ప్రశాంతత ఇస్తుందో కదా. మరి నేటి సమాజంలో కోపం పెరిగింది, అహంకారం పెరిగింది, సంబంధాలు తగ్గిపోయాయి. మరి అదే భగవద్గీతలో మనకు మనస్సు మన పవిత్రతను గురించి చెబుతుంది, మన శత్రువు మన మిత్రుని గురించి చెబుతుంది. మనసు మన మిత్రుడు కూడా అవుతుంది, మన శత్రువు కూడా అవుతుంది. మనసును నియంత్రించగలిగితే జీవితం మన నియంత్రణలో ఉంటుంది కదా. ఈరోజు యువతకు నేను అడిగే ప్రశ్న, నేనేమి చెయ్యాలి, ఏ దారిని ఎంచుకోవాలి అని ప్రతి ఒక్కరిలో మెదులుతున్న ప్రశ్న. దానికి భగవద్గీత ఒక సమాధానం చెప్పింది. ధర్మం ఉన్న దారి ఎంచుకో, బాధ్యతను వదలొద్దు, నిజాయితీని విడిచిపెట్టొద్దు. ఇది మన బోధ కాదు, ఇది జీవిత బోధ కదా. భగవద్గీత చదవడం అంటే దేవుని మాత్రమే తెలుసుకోవడం కాదు. మా నాన్న భగవద్గీత నేర్చుకో అమ్మా, నీ గీత మారుతుంది అన్నారు. నేననుకున్నాను భగవద్గీత పారాయణం చేయడం మూలంగా ఎంతో ఫలితం వస్తుందేమో, నిజంగా అన్నీ మనం అనుకున్నట్టుగా జరుగుతుందేమో అనుకున్నాను. అర్థమవుతుంది నాకు, మనల్ని మనమే తెలుసుకోవడం. నేటి సమాజంలో మారాల్సింది ప్రపంచం కాదు, మన ఆలోచనలు. అందుకే ఈ కాలానికి అనుగుణంగా భగవద్గీత అవసరం ఎంతైనా ఉంది. అది తెలుసుకొని ప్రతి ఒక్కరూ ప్రతి ఇంట రోజు ఒక శ్లోకాన్నైనా పఠిస్తే ఎంతో బాగుపడుతుంది సమాజం కూడా. ధన్యవాదాలు.